Welcome to T V two News. భారతదేశ సంప్రదాయం, చరిత్రకారుల ఘనతను ప్రతిబింబించడంతో పాటు తెలుగువారి ఆత్మగౌరవాన్ని నిలబెట్టేలా ఫిలాటెలి ఆవిష్కరణలు జరగాలి అని గ్రామీణాభివృద్ధి, కమ్యూనికేషన్స్ శాఖ కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ మాట్లాడారు. ఢిల్లీలో గల స్థానిక డాక్ భవన్ లో జరిగిన ఫిలాటెలిక్ అడ్వైజరీ ప్రత్యేక సమావేశం డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమంలో ఫిలాటెలిక్ నూతన కార్యక్రమాలను రూపొందించాలనే ఉద్దేశంతో ఈ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా పెమ్మసాని మాట్లాడుతూ భారతీయ వారసత్వ సంపదను సంరక్షించడం, దేశ ప్రగతిశీల దృక్పథంలో లోతైన సంబంధాలను పెంపొందించేలా ఫిలాటెక్ భవిష్యత్తు కార్యక్రమాలు ఉండాలని ఆయన ఉద్ఘాటించారు. కార్యక్రమంలో భాగంగా గతంలో జరిగిన జిల్లా, జాతీయ మరియు అంతర్జాతీయ స్థాయి ఎగ్జిబిషన్ల గురించి కూడా ఈ సమావేశంలో చర్చించారు. కాగా త్వరలో విడుదల చేయబో తపాలా స్టాంపుల విషయంలో పెమ్మసాని ఒక స్పష్టమైన ఆదేశాలను సూచించారు. ఏఎన్ఆర్ శత జయంతి ఉత్సవాల నేపథ్యంలో సెప్టెంబర్లో విడుదల చేసిన అక్కినేని నాగేశ్వరరావు గారి స్మారక తపాలా స్టాంపు విడుదలలోనూ పెమ్మసాని గారి చొరవ ప్రధానమైనదని చెప్పవచ్చు. ఈ కార్యక్రమంలో ఇరవై వినూత్న స్టాంపులతో పాటు మొత్తం యాభై ఒక్క తపాలా స్టాంపులకు ప్రతిపాదనలు ఆమోదించబడ్డాయి. ఈ కార్యక్రమంలో M P Dev Singh Chauhan, M P S Silve Ghanabati, secretary Shrimati Vandita Kaul, director general Sanjay Charan తదితర గౌరవనీయ సభ్యులు పాల్గొన్నారు. State into T V two News.